గాయత్రి విద్యానికేతన్లో ఘనంగా బాలల దినోత్సవం. పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో ఈరోజు బాలల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థిని విద్యార్థులు నెహ్రూ, అంబేద్కర్, స్వామి వివేకానంద, భగత్ సింగ్, రాణి రుద్రమాదేవి, వెంకటేశ్వర స్వామి, రైతు, పైలట్, పోలీస్, ఆర్మీ, స్పైడర్ మ్యాన్ తదితర వేషధారణలో రావడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పాఠశాలలోని పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయులుగా మారి పాఠాలు బోధించడం జరిగింది. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల కరస్పాండెంట్ అల్లంకి రజనీ శ్రీనివాస్ మాట్లాడుతూ, చిన్నపిల్లలు అంటే ఎంతో ఇష్టపడే చాచా నెహ్రూ జన్మదినాన్ని బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నామని, నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి పిల్లలంతా మంచి క్రమశిక్షణతో ప్రవర్తిస్తూ బాగా చదువుకొని సమాజానికి తద్వారా దేశానికి ఉపయోగపడే గొప్ప పౌరులుగా ఎదగాలని కోరారు. ఈ కార్యక్రమంలో గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్, ప్రిన్సిపల్ విజయ్, రజియుద్దీన్, స్రవంతి, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Children's Day. Today we are conducted a fancy dress competition to our pre-primary kids. The kids are dressed up as a uh, Swami Vivekananda, Bhagat Singh, uh, Jhansi Lakshmi Bai, and farmer, goddess uh, uh, Lord Venkateshwara Swami, and uh, uh, according to their uh, goals and uh, ambition uh, as a uh, mil- army and police and et cetera. Uh, on this special occasion, we are giving our special uh, blessings to all our Gayatri Vidyaniketan students. Uh, God bless to them a great success and bright future. Happy Children's Day to all our children.
Vidyaniketan మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఒక మంచి స్కూల్ కోసం వెతుకుతున్నారా? అయితే మీకు సరైన చిరునామా గాయత్రి విద్యానికేతన్, అమర్ నగర్, పెద్దపల్లి. విద్యారంగంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఎంతో మంది విద్యార్థులను ఉన్నతవంతులుగా తీర్చిదిద్దిన విద్యా సంస్థ గాయత్రి విద్యానికేతన్, పెద్దపల్లి. మీరు ఒక స్కూల్లో ఏమైతే ఫెసిలిటీస్, మంచి విద్యాబోధన ఉండాలని కోరుకుంటున్నారో అవన్నీ మన గాయత్రి విద్యానికేతన్లోనే ఉన్నాయండి. పిల్లలకు చక్కగా అర్థమయ్యే విధంగా చెప్పడానికి మంచి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మరియు స్మార్ట్ క్లాసెస్, కమ్యూనికేషన్ స్కిల్స్ లో నిపుణులుగా తీర్చిదిద్దడానికి లాంగ్వేజ్ ల్యాబ్స్, పఠనా శక్తిని పెంపొందించడానికి లైబ్రరీ సదుపాయం, హైస్కూల్ విద్యార్థులకు competitive exams guidance, I I T NEET foundation మరియు మీ చిట్టి చిన్నారులకు ప్రత్యేకమైన సదుపాయాలతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తారు. మరెందుకు ఆలస్యం? పదండి, వెంటనే మీ పిల్లల్ని మన గాయత్రి విద్యానికేతన్లో చేర్పిద్దాం. మరిన్ని వివరాల కోసం గాయత్రి విద్యానికేతన్ high school, Amar Nagar, Peddapalli. Phone nine double.